నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Kesari Chapter two, ఇది మన జలియవాలా బాగ్ ఉంది ఇన్సిడెంట్స్ వస్తుంది కదా, దాని మీద బేస్ చేసుకుని తీసిన మూవీ బై మూవీ చాలా బాగుంది. ప్లీజ్ అందరూ థియేటర్లోకి వెళ్ళి వాచ్ చేయండి అనేసి అంటాను. ఈవెన్ దో దీనికి రిలేటెడ్గా కొన్ని మనకు వెబ్ సిరీస్లు ఉన్నాయి, కానీ మూవీ ఇంకొక డిఫరెంట్ పాయింట్లో చూపిస్తారు. బాగుంది, నాకైతే యాక్సెప్టెడ్ అయ్యి నాకు నచ్చింది అంటున్నాను. ఎలా మన పంజాబ్లో ఎట్లా అయితే ఎంతమందిని ఖతం చేసిరో హతమార్చిర్రో ఆ ఇన్సిడెన్సెస్ ఇప్పటికీ ఏమంటారు వంద సంవత్సరాల పైన అయిందంటే ఇన్సిడెన్సెస్ ఇప్పటికీ బాధ అనిపిస్తుంది. సో ఆ టైంలో అంత క్రూరులు ఉన్నాయన్నమాట బ్రిటిషర్స్. మన ఫ్రీడమ్ ఫైటర్స్కి మనం వన్స్ అగైన్ సెల్యూట్ చేయాల్సిందే పోయి, వాళ్ళ స్ట్రగుల్ వల్ల మనం ఎంత ఏమంటారు ఇంత ఫ్రీడమ్ని అనుభవిస్తున్నామో. సో వాళ్ళ అందరికి సెల్యూట్. అండ్ కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మూవీ మాత్రమే పక్కా చూడండి అనేసి అయితే అంటారు, అంత మంచిగా ఉంది మూవీ. ఇక్కడ మన ఇండియన్ ఎవరైతే ఉంటారో మనకి శంకర్ నాయర్ అంటారు. సో అతను కంప్లీట్గా వైస్రాయ్ అవుతాడు, తర్వాత నైట్హుడ్ వస్తుంది, అంతా కూడా వస్తుంది. లాస్ట్కి చూసుకుంటే మాత్రమే ఒక్క దగ్గర జనవాల్ అయిన ఇన్సిడెన్సెస్ తర్వాత అతనికి కొంచెం రియలైజ్ అయితే కొంచెం స్టార్ట్ అయితే అక్కడ ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి ఒక కుర్రాడిని వచ్చి చంపేస్తారో అప్పుడు ఉంటుంది మనోడు తట్టుకోలేకపోతాడు. ఇక స్టార్ట్ అయితే కేస్ ఫైల్స్ అవుతాయి, అక్కడ నుంచి ఇక నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ నెక్స్ట్ అనుకుంటూ వస్తాడు. ఒక పాయింట్లో వీళ్ళు ఏమంటారో తెలుసా, ఇండియన్ బ్రిటిష్ హైబ్రిడ్ ఒక అతను మాధవన్ అనమాట. సో మాధవన్ని తీసుకొస్తారు. భయ్ మాధవన్ని భయ్ మాధవన్ సార్ మీరు ఒక మాట ప్లీజ్ ఒక మంచి సౌత్ మూవీ తీయండి. మొత్తం కూడా మీరు బాలీవుడ్కి అయిపోయారు, హాలీవుడ్ ఏమంటారు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అన్ని హిందీ మూవీస్ ఎక్కువ తీస్తారు. బై రీసెంట్గా వచ్చిన టెస్ట్ మూవీ అదే ఉంది, శైతాన్లో కూడా మీరు బాలీవుడ్ కనీసం సౌత్లో తెలుగు కానీ తమిళ కానీ ఈ సైడ్ కొన్ని మూవీస్ తీయండి సార్ మీరు. దీంట్లో కూడా నెగిటివ్ షేడ్ ఇచ్చారు. ఆబ్వియస్గా ఈ ఇలా పర్ఫార్మెన్స్ వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒకటి ఒకటి మాట ఎదురుగా చెప్పడం కానీ ఆ ఎక్స్ప్రెషన్ కానీ చెప్పే విధానం సూపర్బ్ అంటే సూపర్బ్. కోర్టు కచేరీలా వీళ్ళిద్దరు డైలాగ్స్ బాగుంటాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే స్టార్టింగ్లో చెప్పలేకపోయినా ఇది కొంచెం ఏ సర్టిఫికేషన్ కింద తీసుకుని అక్కడక్కడ కొన్ని బోల్డ్ సీన్స్ ఉంటాయి, పెద్దల కనెక్షన్ అంటారు, ఒకసారి కన్సిడర్ చేసుకోండి. కొన్ని వర్డ్స్ కూడా ఉన్నాయి, అడల్ట్ కంటెంట్ వర్డ్స్ కూడా, సో అది కూడా కన్సిడర్ చేసుకొని పిల్లలు చూ తీసుకెళ్ళండి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం నాకు నచ్చింది. అండ్ ఈ మూవీకి నేను ఇచ్చేది మాత్రమే three out of five stars ఇస్తున్నా. అండ్ మీరు అనొచ్చు తక్కువ ఎందుకు చేసినావు అని మీరు అడగచ్చు. అవే త్రీ పాయింట్ ఫైవ్ ఆర్ లేకపోతే త్రీ పాయింట్ ఫోర్ లేకపోతే త్రీ పాయింట్ సెవెన్ ఇవ్వచ్చు కానీ. So three out of five ఎందుకు ఇచ్చిన అంటే కొన్ని సీన్స్ ఏవైతున్నాయో ప్రెడిక్టబుల్ ఉంటాయి, కొన్ని లాజిక్ ఉండవు, కొన్ని సీన్స్ అరే ఇది అవసరమే లేదు కదరా అనిపిస్తుంది. ఆ రెండు మూడు సీన్స్ వల్ల తక్కువ ఇవ్వాల్సి వచ్చింది, అంతేం లేదు. కానీ must watch movie in theatres అంటే ఈ సినిమా థియేటర్లో చూడాల్సిన సినిమా అనేసి అయితే నేను అందరికీ చెప్తున్నా. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. నచ్చి మంచి లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.